హలో అందరికీ, welcome to me laxmi's muchhatlu. అవిసె గింజల నువ్వుల లడ్డూలు. ఈ లడ్డూల్ని రెగ్యులర్గా తీసుకోవటం వల్ల మరీ ముఖ్యంగా మీ గుండె ఆరోగ్యం 10 కాలాల పాటు పదిలంగా ఉంటుంది. ఫ్యూచర్లో ఎలాంటి హార్ట్ డిసీజెస్ అనేది రావు. అంతేకాదంటో ఈ మోకాళ్ళ నొప్పులు కూడా అస్సలు దరిచేరవన్నమాట. దీనికి గాను ఒక కప్పు వేయించినటువంటి అవిసె గింజల పొడి, అలాగే ఒక కప్పు వేయించినటువంటి నువ్వుల పొడి తీసుకోవాలి. ముప్పావు కప్పు బెల్లం తీసుకుంటున్నాను నేను. ఈ బెల్లాన్ని మిక్సీ పట్టుకొని ఈ పిండిలో చక్కగా మిక్స్ చేసుకున్నాం. ఇలా మిక్స్ చేసుకున్నటువంటి మిశ్రమంలో కమ్మని నెయ్యిని యాడ్ చేసుకోండి. ఇప్పుడు లడ్డూస్ కట్టుకోండి. ఈ లడ్డూలు వారం రోజుల వరకు భలే ఫ్రెష్గా ఉంటాయి. ఈ లడ్డూల్ని రెగ్యులర్గా 2 తీసుకోవటం వల్ల మోకాళ్ళ మధ్య గుజ్జు ఏర్పడుతుందండి, అదే కార్టిలేజ్. మోకాళ్ళ చిప్పలు అరిగిపోవటం, మోకాళ్ళ నొప్పులు రావటం అనే సమస్య ఉండదన్నమాట. వీడియో చూసిన ప్రతి ఒక్కరూ లైక్ ఇవ్వండి. Thank you.